ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనము. జీవించు వారి ఇక మీదట తమ కొరకు కాక మృతి పొందిన తిరిగి లేచిన వాని కొరకే జీవించవలెను. మృతి పొందిన యేసయ్య కొరకు మనము జీవించాలని ప్రభు వాక్యము సెలవిస్తుంది. ఇంకా జీవించు వారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించాలని. ఎవడైనను క్రీస్తునందు ఉండిన నూతన సృష్టి, నూతన సృష్టిగా మనం జీవించాలి. ఇక మీదట క్రీస్తులాగా జీవించాలని దేవుడు వాక్యము చెప్తుంది. క్రీస్తులాగా జీవించినప్పుడు దావీదు మహాభక్తుడు తన జీవితంలో ఏమి సూచిస్తున్నాడంటే, ఒకసారి కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పన్నెండు ఒకటి రెండు కూడా, తన అతిక్రమముల పరిహారము నొందినవాడు, తన పాపమును ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. చూడండి, తాను ధ్యానంలోకి వెళ్ళాడు. అసలు ఆ హృదయ యొక్క అంతరంగంలోని తన ధ్యానంలో ఏం నిర్ధారించుకున్నాడంటే, సిలువు తర్వాత జరిగే విషయాలన్నీ కూడా తన బయోడేటాలో రాస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడి చేత ప్రేరేపణ చేత రాస్తున్న మాట ఏంటంటే, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఆత్మలో కపటము అంటే హృదయం అన్నిటికన్నా చెడ్డది. ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఈ కుటితలు ఎలా వస్తాయండి? హృదయము ఎంత ఫ్రెష్గా ఉంటే అంతగా ఫ్రీగా మైండ్ ఉంటుంది. దేవుడు అందుకే అన్నాడు శిష్యుల్ని పిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అని. అసలు ఆ వాక్య భాగం ఏమిటి మనకి? క్రీస్తులాగా మనం జీవించాలని, క్రీస్తు స్వరూపంలోకి మనం రావాలని, క్రీస్తు యొక్క ఆలోచనలు మనం నెరవేర్చాలని. ఎవడైనాను క్రీస్తు నందు ఉండిన ఎడల మీకు నూతన సృష్టి అని మనము ధ్యానిస్తున్నాం. ఇలా అప్పుడు క్రీస్తు లాగా ఉండాలంటే హృదయ యొక్క మార్పులు కావాలి.
హృదయంలో బహుగా ఆవేదన, తొందర, భయము. చూడండి, సముద్రం మీద నడుస్తున్నాడు పేతురు. ప్రభువా నేను నడుస్తానన్నాడు. నడు అంటే సముద్రం మీద నడుస్తున్నప్పుడు గాలి చేత కొంచెం గాలి లోకమునికి సాదృశ్యము, గాలి వచ్చింది. ఆ గాలిని చూసి పడిపోసాగాడు. ప్రభువా నేను పడిపోతున్నానంటే యేసయ్య పట్టుకున్నాడు. ఇలాగా ఎవడైనను క్రీస్తు నందు ఉండిన ఎడల నూతన సృష్టి, నూతన సృష్టిగా మనం జీవించాలి. మన హృదయము శుద్ధ జలములతో ఆయన కడుగుతానన్నాడు. శుద్ధ జలము చల్లుతాను, మీ అపవిత్రతను తొలగిస్తాను, నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన ఆత్మను మీకు ఇస్తాను. ఇదంతా పశ్చాత్తాపంతో నీ పాపాలు కడుక్కున్నప్పుడు, తిరిగి జన్మించినప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు నీకు ఆరాటం ఉంటుంది. ఏంటి? దేవుని ఆత్మను పొందుకున్నాను అన్న ఒక ఆనందము నీకుంటుంది. ఏదైనా చెయ్యాలి దేవుడి కోసం అని నీకుంటుంది. కానీ నీలో ఇక్కడ మొదలైంది ఏంటంటే ఇక మీదట క్రీస్తులాగా జీవించాలని. అది దావీదు అని కొన్ని కృపాకాలం వస్తుంది అని దావీదు ముందరే ఊహించి, అందుకే దావీదు కుమారుడు యేసుక్రీస్తు, అబ్రహాము కుమారుడు దావీదు, దావీదు కుమారుడు యేసుక్రీస్తు. ఈ ప్రార్థనలో ఒక ధ్యానాంశంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించిందే మాట, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడి, నిర్దోషి అని ఎలాగ ఎంచబడతారండి? యేసు రక్తంతో కడగబడితేనే కదా. యేసు రక్తము చేత మన పాపాలు పరిహరించబడ్డాయి కదా. యేసు రక్తము చేత ఆయన మన కోసం చనిపోయాడు కదా. అంటే మీకు క్లారిటీ కావాలంటే రెండవ కొరింథీ ఐదో అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే మీకు ఆయన ఎలా చనిపోయాడో మనకు తెలుస్తుంది. ఇరవై ఒకటి, రెండవ కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు, దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. మన కోసం ఆయన పాపంగా చేశాడు. మిమ్మల్ని ధనవంతులుగా చేయడానికి దరిద్రుడు అయ్యాడంటే మీకు అర్థం కాలేదేమో.
మిమ్మల్ని నీతిమంతులుగా చేయడానికి ఆయన పాపముగా మార్చిపెట్టాడు. ఆయన పాపము ఆయన భుజాల మీద వేసుకున్నాడు. ఆయన సిలువ మోసాడు, ఆయన రక్తం కార్చాడు, పాప పరిహారార్థ బలిగా మిమ్మల్ని నూతన సృష్టిగా చేశాడు. ఇంకా మీదట ఆయనకి లాగా మిమ్మల్ని జీవించమంటున్నాడు. దాన్నే యెహోవా చేత నిర్దోషి. అసలు ప్రత్యక్ష గుడారంలోకి లోపలికి వెళ్ళి అడుగు పెట్టగానే ఏదైనా కొంచెం ఊహల్లో, తలంపుల్లో, ఆలోచనల్లో ఎక్కడైనా తేడా వస్తే చచ్చిపోయేవాడే. ఆ గంట అల్లాడకపోతే ఆ తాడట్టుకుని ఈడిసేసేవారే. అయ్యో, ఎంత ఒక ఆజ్ఞలు ఎన్ని ఎన్ని రకాలుగా మనకి పాత నిబంధన గ్రంథంలో ఉంటుంది. అంటే ఇదంతా కూడా దీన్ని నెరవేర్చడానికి ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు వచ్చాడు. ప్రవక్తల మాటలు కావచ్చు, ధర్మశాస్త్రము కావచ్చు, ప్రతి దాన్ని నెరవేర్చడానికి యేసయ్య మనకి సమర్థుడు. ఈరోజు యేసయ్యని ఆరాధించాలంటే టైం సరిపోతలేదా? ఓ యేసయ్యను ధ్యానం చేయాలంటే టైం సరిపోతలేదా? అన్నీ యెహోవా చేత నిర్దోషి అని ఎవరు ఎంచబడతారు? పర్ఫెక్ట్, టెస్టెడ్ అని ప్రతి వస్తువు మీద అంటిస్తారు కదా. నువ్వు పర్ఫెక్ట్గా ఉండాలి అంటే యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు. కపటము ఉంటే అది దేవుడికి అంగీకారం అవ్వదు, దేవుడు ఆశీర్వదించడు, అవి అపవాది మనుషుల కింద లెక్క వచ్చేస్తుంది. హృదయంలో కపట, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఆత్మలో కపటం ఉంటే, మసకైనా మచ్చైనా ఉంటే అది ప్రార్థన అంగీకారం అవ్వదు. చూడండి, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నిత్య జీవం గురించి అయ్యా, పాపమెరగని యేసుని మా కోసం పాపంగా మార్చేశావు.
నిర్దోషి, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు, ఆత్మలో కపటము లేని వాడు ధన్యుడు అంటున్నావు తండ్రి, మీకు స్తోత్రాలు. యేసు క్రీస్తు స్వరూపంలో మమ్మల్ని ఉంచమన్నావు తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో ఉన్నావు తండ్రి, మీకు స్తోత్రాలు. మాలో ఉన్నావు తండ్రి, మీకు స్తోత్రాలు. మమ్మల్ని బలపరుస్తున్నావు తండ్రి, మీకు స్తోత్రాలు. తండ్రి, మీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. Thank you, thank you, thank you Lord Jesus, thank you. యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.